Hi hello welcome to my channel అ kitchen and vlogs. ఈ వీడియోలో మనం మన అమ్మమ్మలు అమ్మలు prepare చేసే పాతకాలం నాటి బ్రేక్ఫాస్ట్ అయిన ఆవిరి కుడుముల్ని ఎలా prepare చేయాలో చూసేద్దాం రండి. నేను ముందు రోజు నైటే హాఫ్ కేజీ పొట్టు మినప్పప్పుని వాటర్ పోసి నానబెట్టుకున్నాను. మార్నింగ్ లేచి ఒకసారి పిసుక్కొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో ఇలా గాలిస్తే ఎక్కువ వాటర్ అవసరం లేకుండా పప్పు అనేది నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత టూ టైమ్స్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొట్టుని వంపేస్తే పప్పు అనేది నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవడానికి గ్రైండర్ ఆన్ చేసి వాటర్ని పోసుకొని పప్పుని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పప్పుని యాడ్ చేస్తే గ్రైండర్ అనేది స్టక్ అయిపోతుంది. ఉప్పు కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆవిరి కుడుములు పెట్టడానికి ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని ఆ గిన్నెకి సగం వరకు వాటర్ని పోసుకొని ఒక కాటన్ గుడ్డని కానీ వైట్ గుడ్డని కానీ తడుపుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా టై చేసుకోవాలి. చుట్టుపక్కల ఏమీ వేలాడకుండా నీట్గా గట్టిగా కట్టుకొని దాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ను కూడా పెట్టుకొని టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని కూడా ఒక్కసారి కలుపుకొని చేతికి తడి చేసుకుంటూ చేత్తోనే తీసుకొని ఇలా గుండ్రంగా కుడుముల్లాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీనిపైన ప్లేట్ బౌల్ ఇచ్చి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తే కుడుములు అనేవి చక్కగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మనం పెట్టినప్పుడు సైడ్ని అతుక్కొని ఉంటాయి కదా, అలా డైరెక్ట్గా తీయకుండా ఇలా గరిటెను తీసుకొని సైడ్ని ఇలా కట్ చేసి నిదానంగా తీస్తే కుడుములు అనేవి చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు తీసుకున్న కుడుములు హాట్ బాక్స్లో కానీ గిన్నెలో కానీ పెట్టుకుంటే హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయిన కుడుములు అనేది రెడీ అయిపోతాయి. ఇది మా ఇంట్లో వీక్లీ వన్స్ prepare చేస్తాను. అండ్ మా పాపకి నాకు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ చాలా ఇష్టం. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ పచ్చిమిర్చి చట్నీ కానీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది. అంతేనండి ఈ వీడియో. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే please do subscribe my channel.